దద్దరిల్లిన నర్సీపట్నం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు మీకోసం పాదయాత్ర ముగింపు సందర్భంగా యాత్ర ప్రారంభం వేలాదిగా పాల్గొన్న యువత, మహిళలు, జనసంద్రమైన నర్సీపట్నం రోడ్లు ముప్పై వేల మందికి పైగా అయ్యన్నకు మద్దతుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బోలెం ముత్యాల పాప, సినీ నటుడు పృథ్వీరాజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, తెలంగాణకు చెందిన నర్సిరెడ్డి పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం. రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఉత్తర స్థానానికి ఇస్తా ఉన్నాడు. మరి ఇలాంటి దొంగలకి ఓటేస్తే రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా మార్చేస్తారు. మరి మీరందరూ కూడా ఆలోచించి మరి అయ్యన్న పాత్రుడు గారికి, సీఎం రమేష్ గారికి గెలిపించాలని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. జై అయ్యన్న, అయ్యన్న గారి నాయకత్వం. వెహికల్ బాబు, వెహికల్ వెహికల్ స్పీడ్ అప్ చేయి, స్పీడ్ అప్ చేయి. మీడియా వెహికల్ ముందర పోనండి.